yamadeepam వెలిగించడం వలన యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుందని, ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అయితే ఈ దీపం ఎప్పుడు వెలిగించాలి అంటే ఈసారి రెండు వేల ఐదులో october పద్దెనిమిది ధనత్రయోదశి రోజు సాయంత్రం వేళ సూర్యాస్తమం తర్వాత చీకటి పడ్డాక దక్షిణ దిశలో వెలిగించాలి. ఎందుకంటే ఆ దిశ యమధర్మరాజు దిశగా పరిగణిస్తారు. ఈ దీపం వెలిగించడం వలన శాంతి మరియు సౌభాగ్యం కలుగుతాయని నమ్మకం. దీపం ఎలా వెలిగించాలి అంటే దీపంలో నాలుగు వైపులా వెత్తులు వేసుకొని వెలిగించాలి. దీపం కోసం నువ్వుల నూనె లేదా ఆవు నూనెతో వెలిగించాలి. అలా చేయడం వలన ఇంట్లో ఎప్పుడూ శాంతి శ్రేయస్సులు నిలుస్తాయని, అకాల మరణ భయం నుండి యమధర్మరాజు మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తాడు అని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.